హాయ్ అండి, సరికొత్త విషయంతో మీ ముందుకు వచ్చేసింది Amantha's world. Welcome to Amantha's world. ఈరోజు మీకు ముడి పెసలతో పెసరట్టు ఎలా తయారు చేయాలో చూపించాలనుకుంటున్నాను. పెసరట్టు ఒకటే కాదండి, దాంతో ఉప్మా అండ్ టమాటా చట్నీ, ఈ మూడు ఒకేసారి మీకు ఎంత ఈజీగా చేసుకోవాలో నేను చూపిస్తాను, చూడండి. ముందుగా నేను ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను. అది దాంట్లో ఒక గ్లాసు పెసలకి గుప్పడు బియ్యం తీసుకున్నానండి. గుప్పడు బియ్యం వేసి అందులో కొన్ని Menthulu యాడ్ చేసుకోవాలి. ఈ మూడు రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనకి చూడండి మంచిగా పెసలు ఎంత బాగా నానాయో. పెసలు ఎంత బాగా నానితే అంత పెసరట్టు అంత బాగా వస్తుంది. ఈ నానబెట్టుకున్నది మనం శుభ్రంగా కడుక్కొని మనము అది గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిని మనం అందులో గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ రెండు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మరీ లూజ్గా కాకుండా మనం పిండి గట్టిగా కాకుండా చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, తర్వాత జీలకర్ర, ఇవన్నీ మనం ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి చూడండి మనకి ఏ కన్సిస్టెంట్లో ఉందో చూసుకోండి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. చట్నీకి కావలసినవి నేను టమాటా చట్నీ చేస్తున్నాను. మనం పెసరట్టు పెసరట్టుతో టమాటా చట్నీ అయినా బాగుంటుంది, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ కూడా బాగుంటుంది. కానీ ఎప్పుడు అల్లం చట్నీ కొబ్బరి చట్నీ కాకుండా టమాటా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందులోనే ఇది మనము కొంచెం డిఫరెంట్గా చేస్తాం టప టమాటా చట్నీ. ఇందులో ఏంటంటే టమాటాలు మనకి కావాల్సినన్ని తీసుకోవాలి. అందులో పచ్చిమిరపకాయలు కారానికి తగినట్లుగా, జీలకర్ర, వెల్లుల్లిపాయ, తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం చింతపండు, ఒక కట్ట కొత్తిమీర అండి, అంతే. అవి మనము పొయ్యి మీద పెట్టుకోవాలి ఒక పక్క. మరొక ప్రక్క మనము ఉప్మా రెడీ చేసుకుందాం. ఉప్మా కావాల్సినవి ఏంటంటే మనం కొంచెం ఆవాలు, కరివేపాకు. ఇంతకు ముందు మనము పెసరట్టుకి వేయడానికి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అల్లం ముక్కలు, అవే కొన్ని తీసుకొని ఇందులో వేసుకుంటాము. ఇందులో వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనము, నేను ఒక గ్లాసు సుజీ రవ్వకి నేను నాలుగున్నర గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. ఎందుకంటే పెసరట్టుకి ఎప్పుడు కూడా మనము గట్టి ఉప్మా అనేది గట్టిగా ఉండకూడదు, అది మనకి టేస్ట్ ఉండదు. మనకు చూడండి హోటల్స్లో ఇస్తారు కదా, అది లూజ్ లూజ్గా ఉంటుంది ఉప్మా. అదే విధంగా మీకు అన్ అదే టేస్ట్ వస్తుందండి. మీరు ఇలా చేసుకొని చూడండి. ఆ ఉప్మా రవ్వ వేసి మనము బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని, లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే ఉండకట్టుకుంటా. ఈ విధంగా చేయడం వల్ల అది ఉడుకుతుందండి. ఇప్పుడు మనకి పెసరట్టు అనేది నిజంగా టేస్టే కాదండి, దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, అది మనందరికీ తెలుసు. దీ ఇవి పెసల వల్ల ఏంటంటే సమ్మర్లో చేసుకుంటే మనకి వేడి తగ్గిస్తుంది శరీరంలో. ఇది ఈ గుండె, లివర్, కళ్ళు వంటి శరీర భాగాలను సంరక్షించడంలో కూడా పెసలు చాలా ఉపయోగపడతాయి. ఇందులో పొటాషియం ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, కాల్షియం వంటివి కూడా వస్తాయి, ప్రోటీన్స్ కూడా మనకి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంతేకాదండి, ఈ పెసల వల్ల బరువు తగ్గుతారు. అందుకనే చూడండి చాలామంది చెప్తారు, ఈ పెసలు ఈ ముడి పెసల్ని మనము మొక్కలుగా తయారు చేసుకొని తింటాం కదా, ఎప్పుడూ ఒకే విధంగా తినలేము కాబట్టి మనము అప్పుడప్పుడు ఇలా పెసరట్లు వేసుకొని తింటే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్లో. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాదండి, షుగర్ లేబుల్ కూడా మనకి తగ్గిస్తుంది అనమాట. అందులోనూ ఉప్మా కలిపి తింటే ఇంకా మరి ఆ రుచి అమోఘం. ఇప్పుడు మనము ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటి, మనం చట్నీ చూడాలి. మనం ఒక స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అది మగ్గిందో లేదో చూ చూడండి. మనకి టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు కొంచెం మగ్గిపోయండి. ఇది మగ్గిన తర్వాత మనము కొత్తిమీర ఇప్పుడు వేసుకోవాలి. కొత్తిమీర కూరల్లో ఫైనల్గా ఎలా వేస్తామో అదే విధంగా మనం చట్నీలో కూడా లాస్ట్లో వేసుకోవాలి. కొత్తిమీర వట్టినే మగ్గిపోతుంది. అందులోనూ దానిలో ఉన్న పోషకాలు పోకుండా ముందుగానే బాగా డీప్ ఫ్రై చేయకుండా మనము ఇలా వేసుకోవచ్చు. అంతేకాదండి, మనము తాలింపు వేయట్లేదు. ఇది తాలింపు వేయకుండా మనం అన్నీ కలిపేసి పెట్టేసి ఉడకబెడుతున్నాం అంతే. ఇందులో కొంచెం ఒక వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని మనము ఉడకబెట్టి చేస్తాం ఈ చట్నీ. మామూలుగా అన్ని చట్నీలాగే ముందుగా మనం ఫ్రై చేసి ఆయిల్లో వేయించి చేయని అవసరం లేదు. ఇలా ఉడకబెట్టండి జస్ట్ చాలు. నిజంగా అండి, ఇది మీరు నమ్మరు, చాలా చాలా బాగుంటుంది ఈ టమాటా చట్నీ అనేది. అందులోనూ పెసరట్టు ఉప్మాతో చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి అందులో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. టమాటా అయినప్పటికీ కొంచెం చింతపండు వేసుకుంటే ఆ పులుపుకి ఆ వగరపోయి మనకి చట్నీ మంచి రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు చట్నీ కూడా మనము మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉప్మా స్టవ్ మీద పెట్టాం కదండి. ఆ ఉప్మాని చూడండి, నేను స్టవ్ బంద్ చేశాను. బంద్ చేసినా కానీ నేను మట్టి పాత్రలో చేయడం వల్ల అది చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. నిజంగా మీరు నమ్మరు, ఈ మట్టి పాత్రలో ఏది పెట్టినా మనము స్టవ్ బంద్ చేసిన ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉడుకుతూనే ఉంటుంది. మనకి చూడండి ఉప్మా ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు ఉప్మా రెడీ అయిపోయింది, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో మనం పిండి వేసుకొని చక్కగా ఇలాగా దోశలాగా వేసుకోవాలన్నమాట. పిండి అనేది మరీ మనకి అది పిండి గట్టిగా ఉన్నా రాదండి, దోశల పిండిలా కొంచెం లూజ్గా ఉన్నా రాదు. ఇది మీడియంలో మనము అది వాటర్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో మనం ఇంతకు ముందు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్క, అల్లం ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇవి చక్కగా దీని మీద వేసుకొని మనము ఆయిల్ కనుక కొంచెం పెసరట్టు అనేసరికి మనకు ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇంకొకటండి, మనము సాల్ట్ వేసేటప్పుడు మనము ఇక్కడ మూడు కలుపుతున్నాము. ఉప్మా ఒకటి, చట్నీ ఒకటి, పెసరట్టు ఒకటి. ఆ సాల్ట్ అనేది మనం చూసి వేసుకోవాలి. ఆ మూడింట్లో ఈక్వల్గా కలవాలి. ఏ ఒక్క దాంట్లో సాల్ట్ ఎక్కువైనా అది బాగుండదు. కాబట్టి సాల్ట్ దగ్గర చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఓకేనండి. ఈ విధంగా అంటే మనము ఆయిల్ కూడా చూడండి, పెసరట్టుకి ఎక్కువే వేస్తున్నాము, ఉప్మాలో కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. అందువల్ల చట్నీలో మనము ఆయిల్ లేకుండా ఒక స్పూన్తో మాత్రమే మనము ఉడకబెట్టుకొని చట్నీ చేసుకున్నాం. ఈ మూడింటి కలయిక నిజంగా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు నేను చెప్పిన విధంగా వన్ బై వన్ ఎలా చేయాలనేది చూపించాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఒకేసారి త్రీ ఐటమ్స్ చేయడం అంటే కొంచెం కష్టమైన పనే అయినా కానీ మనం ప్లాన్డ్గా చేసుకుంటే కనుక అది ఈజీ అయిపోతుంది. ఈ విధంగా మనము చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము పెసరట్టు అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసిన తర్వాత అందులో మనము ఉప్మా రెడీ అయిన ఉప్మాని కొంచెం ఒక గరిటె వేసుకొని చక్కగా అలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదా ఉప్మా పక్కన పెట్టి మంచిగా దాన్ని ఫోల్డ్ చేసి తీసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఎంతో రుచికరమైన పెసరట్టు ఉప్మా. పెసరట్టు ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరండి. అందులోని ఇది ఒక హోటల్ టైప్లో, హోటల్లో ఉన్న టేస్ట్ కంటే అమోఘం అనమాట. అంత బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.